నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. టీ20 ప్రపంచ కప్లో భారత్ చరిత్ర సృష్టించిందిగా. మెగా టోర్నీలో ఒకే ప్రత్యర్థిపై అత్యధిక విజయాలు నమోదు చేసిన మొదటి జట్టుగా రికార్డు నెలకొల్పింది. టీ20 ప్రపంచ కప్ 2024లో భాగంగా ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ సేన 6 పరుగుల తేడాతో గెలుపొందింది. టీ20 ప్రపంచ కప్లో పాక్పై భారత్కు ఇది 7వ విజయం. దాంతో భారత్ ఖాతాలో ఈ అరుదైన రికార్డు చేరింది. పొట్టి టోర్నీలో ఇండో పాక్ టీమ్స్ ఇప్పటి వరకు 8 సార్లు తలపడగా భారత్ ఏకంగా 7 విజయాలు అందుకుంది. టీ20 ప్రపంచ కప్ 2007లో గ్రూప్ స్టేజ్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్తో టై అవగా బాల్అవుట్ పద్ధతిలో team india గెలిచింది. ప్రపంచ కప్ 2007 ఫైనల్లో ఇరు జట్లు తలపడగా భారత్ విజయం సాధించింది. టీ20 ప్రపంచ కప్ 2009లో ఇరు జట్లు వేర్వేరు గ్రూపుల్లో ఉండటంతో తలపడలేదు. 2012, 2014, 2016 ప్రపంచ కప్లో భారత్ గెలిచింది. టీ20 ప్రపంచ కప్ 2021లో భారత్ను పాకిస్తాన్ ఓడించింది. 2022, 2024లో పాకిస్తాన్ను team india ఓడించింది. team india పై ఆడిన 7 మ్యాచ్ల్లో పాకిస్తాన్ నిరాశ ఎదురైంది. 7 విజయాలు సాధించిన భారత్ పాకిస్తాన్ పేరిట ఉన్న రికార్డును అధిగమించింది. బంగ్లాదేశ్పై పాకిస్తాన్ 6 విజయాలు సాధించింది. వెస్టిండీస్పై శ్రీలంక కూడా 6 సార్లు గెలుపొందింది. ఇక team india పై ఓటమితో పాకిస్తాన్ సూపర్ 8 చేరుకునే అవకాశాలు సన్నగిల్లాయి. గ్రూప్ ఏలో team india తో పాటు అమెరికా 2 విజయాలు సాధించి పట్టికలో అగ్రస్థానంలో ఉంది.